Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు మంచి కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూపుకు సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటికే గ్రూప్లో 3500 మందికి పైచిలుకు మంది అయితే గ్రూప్లో ఉన్నారండి. సో అందులో మీరు భాగం కావాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్ వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి భానుతేజ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే భీమవరం నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. భీమవరం ఆంధ్రప్రదేశ్ స్టేట్గా బ్రదర్ అంతా చెప్పడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం లైన్ గల ఒక mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీనికైతే కొప్పి కూడా ఉంటుందని చెప్పారండి. కొప్పి రేజా లైన్ మిక్స్లో కలిసిందండి ఇదైతే. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే Sethuva గా చెప్పారండి బ్రదరు. రంగు వచ్చేసి Sethuva. దీని యొక్క ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23 అండి. హైట్ వచ్చేసి 23 వరకు అయితే వస్తుంది. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 kgs దాకా ఉంటుందండి. 4 kg దాకా బరువు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 15 months age గల పుంజు అండి. 15 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. You can transportation చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి భీమవరం బ్లడ్ లైన్ గల ఒక mettavattam పుంజు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అనేది నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడిని చెక్ చేసుకోండి. మీకు ఓకే అనుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని కలెక్ట్ చేసుకోవడం అనేది సహజం అండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. సో మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా వీడియో చూస్తున్న మీలో ఎవరైనా మన ఛానల్ తరపున కోళ్ళను లేదా ఇతర పెంపుడు జంతువులను అమ్మాలి అనుకుంటే స్టార్టింగ్లో వచ్చే మన ఇంట్రో వీడియోలో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫొటోస్ వీడియోస్ తీసి పంపిస్తే మేము ఆన్ స్పాట్లో అప్లోడ్ చేయడం కానీ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది friends. Okay friends, already subscribe చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting. Have a great day.